హాయ్ అండి, welcome to our channel. Kaushalam survey గురించి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు కౌశలం సర్వే అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది కదా. ఎక్కడ చూసినా work from home jobs అని బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది. ఎక్కడ చూసినా అదే ఉంది కదా. మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు, అక్క నిన్న మాకు కౌశలం సర్వే నుంచి కాల్ చేశారు, మీ డీటెయిల్స్ చెప్పండి, మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది చెప్పండి అని కాల్ చేశారు. అక్క మాకు ఇంట్రెస్ట్ లేదని కాల్ కట్ చేసామక్క అని కామెంట్ చేశారండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా కౌశలం సర్వే గురించి. ఎందుకంటే చాలా మంది సర్వే చేయించుకున్న వాళ్ళు కాల్స్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి, మెసేజెస్ వస్తుందని చూసుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ సచివాలయంలో కొన్ని టెస్టులు జరుగుతున్నాయి కదా, ఆ టెస్టులకి అయిపోయిన తర్వాత కాల్స్ కానీ మెయిల్స్ కానీ పంపిస్తారు అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఇంకా సచివాలయం నుంచి ఎలాంటి మెసేజ్లు కానీ, గవర్నమెంట్ నుంచి ఎలాంటి మెసేజ్లు కానీ, కాల్స్ కానీ ఇంకా ఏమి రావట్లేదండి కౌశలం సర్వే గురించి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫేక్ కాల్స్, ఫేక్ లింక్స్ అయితే మీరు టచ్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి అలా కాల్ చేసి ఓటీపీలు చెప్పడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా కాల్ చేసినప్పుడు ఒకసారి మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు దగ్గరలో సచివాలయం ఉంటే ఒకసారి కనుక్కోండి, లేదంటే మీకు ఎవరైనా తెలుసు సచివాలయంలో ఎవరైనా ఉంటే వాళ్ళు కాల్ చేసి కనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదనమాట. ఎందుకంటే కాల్స్ కానీ మెసేజ్ కానీ ఏం పంపించట్లేదు. ఎందుకంటే ఇంకా సర్వే చేసుకోవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా 8 లక్షల మంది చిల్లరైతే ఉన్నారు. వాళ్ళు ఒక పక్క సర్వే చేసుకుంటున్నారు, ఇంకో పక్క సచివాలయంలో మాక్ టెస్ట్లు అనేవి ఇంకా జరుగుతూ ఉన్నాయి. అన్ని సచివాలయాలు ఇంకా పూర్తి కాలేదండి. కొన్ని సచివాలయాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని పోస్ట్ పోన్ చేసుకొని జరుగుతూనే ఉన్నాయి అనమాట. అవన్నీ అయితేనే కానీ మనకి కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళకి మెసేజెస్ కానీ, కాల్స్ కానీ, లేదంటే మెయిల్స్ కానీ పంపించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే అలాంటి ఏమీ పంపించట్లేదు, మెసేజ్ పంపించట్లేదు, కాల్ చేయట్లేదు, అలాంటి మెయిల్ కూడా పంపించట్లేదు అనమాట. గవర్నమెంట్ నుంచి రావట్లేదు, అలా సచివాలయం నుంచి కూడా రావట్లేదు అనమాట. దీని గురించి మీకు ఏమైనా కాల్ వచ్చినప్పుడు ఓటీపీ చెప్పండి, అలాగే మీ ఫుల్ డీటెయిల్స్ చెప్పండి అన్నప్పుడు ఒకసారి కనుక్కోండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే మనం ఎలాంటిది ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు కౌశలం సర్వే గురించి మెసేజ్ వస్తాయి అని అనుకుంటున్నాం కదా, అది మనకి పూర్తిగా తెలియాలంటే మీకు సచివాలయానికి కాల్ అయినా చేయాలి, లేదంటే సచివాలయంలో కనుక్కోవాలి. వాళ్ళు పంపిన లింక్స్ కానీ ఓటీపీస్ కానీ ఓకే చేసుకోవడం మంచిది కాదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇలాంటి ఫేక్ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి లింక్స్ కూడా టచ్ చేయొద్దు. ఇప్పుడైతే నాకు సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసి చెప్పారో వెంటనే మీకు షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా మరి కౌశలం సర్వే work from home గురించి, దాని గురించి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చదువుకున్న నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు ఏపీలో అయితే. వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్ వస్తే బాగుండు, జాబ్స్ ఇంట్లో ఉండి చేసుకుంటే బాగుండు, హౌస్ వైఫ్స్ కానీ చదువుకున్న వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇలాంటి జాబ్స్ వస్తే బాగుండు, ఇంట్లో చేసుకుంటే బాగుండు అనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకి ఈ టైంలో ఇలాంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది అని వాళ్ళు డీటెయిల్స్ అన్ని వాళ్ళు చెప్పేస్తారు. కాబట్టి అలా చేయడం కూడా కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా సచివాలయంలో కనుక్కోండి. సచివాలయం నుంచి పూర్తి డీటెయిల్స్ వచ్చిన తర్వాతే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేయండి. కాకపోతే ఇలాంటి కాల్స్ కానీ మెయిల్స్ కానీ నమ్మొద్దు. ఇప్పుడు ప్రస్తుతానికైతే సచివాలయం నుంచి కాల్స్ కానీ మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమీ రావట్లేదు. ఎందుకంటే ఇంకా సచివాలయంలో మాక్ టెస్ట్లు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఒక పక్క ఇంకా సర్వే చేసుకుంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సర్వే కొనసాగుతుంది కాబట్టి సర్వే చేసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు సర్వే పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ సచివాలయంలో జరుగుతున్న మాక్ టెస్ట్లు కూడా కంప్లీట్ అవ్వాలి. అవన్నీ కంప్లీట్ అవుతేనే ఈ కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా కాల్స్ కానీ మెయిల్స్ కానీ పంపిస్తారనమాట. కాబట్టి ఇలాంటి కాల్స్ మీరైతే నమ్మొద్దు. ఎలాంటి లింక్స్ కూడా ఓకే చేయొద్దు. ఎలాంటి ఓటీపీలు కూడా షేర్ చేయొద్దు. ఇలాంటి కాల్స్ కానీ మీకు ఏమైనా వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ సచివాలయం నుంచి కౌశలం సర్వే గురించి మెయిల్స్ వచ్చినా లేదంటే మెసేజెస్ వచ్చినా నేను వెంటనే మీకు షేర్ చేస్తాను. ఒకవేళ మెసేజ్ వస్తే మీకు కూడా వస్తాయి కౌశలం సర్వే గురించి. ఎందుకంటే కౌశలం సర్వే గురించి మెసేజ్ వచ్చినప్పుడు మీకు క్లియర్ గా అందులో ఉంటుంది, మీకు పలానా దగ్గర ఇంటర్వ్యూ ఉంటుంది, ఈ టైం కల్లా మీరు రండి అని అంటారు. ఎందుకంటే మీకు మీ ఊర్లో ఉన్న సచివాలయం గురించి మీకు తెలుసు కాబట్టి, అక్కడ ఉన్న లొకేషన్ అంతా మీకు తెలుసు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. అంతేగాని కాల్స్ చేసి ఓటీపీలు చెప్పమంటే మాత్రం చెప్పకండి, ఒకసారి ఆలోచించండి. నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే మీకు కూడా తెలియాలని షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడతారు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.